బీసీ ఇవాళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు మద్దతుతోనే విజయవంతంగా ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. దీనికి ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పక్షాలు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి మరి బీసీ వర్గాలకు మద్దతుగా ఇలా యావత్ తెలంగాణ సమాజం నిలబడింది. సరే, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా 60% జనాభా కలిగిన బీసీ వర్గాలకు మరి కులగణన జరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో అన్ని వర్గాల మరి శాసనసభ్యులు, అన్ని రాజకీయ పక్షాలు మద్దతు ఇచ్చి మరి బిల్లును తయారు చేసి మరి రాష్ట్ర గవర్నర్కు, కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కానీ ఇవాళ దురదృష్టం రాష్ట్ర గవర్నర్ వద్ద పెండింగ్ లో పెట్టుకొని మరి కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ఆమోదించకపోవడంతో ఇలా శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించినటువంటి మరి శాసనసభ బిల్లులు ఇలా మొత్తం కూడా పెండింగ్ లో ఉన్నాయి. మరి ఎందుకంటే ఇలా శాసనసభలో అత్యధికంగా అందరూ ఎమ్మెల్యేలు మద్దతు ఇచ్చిన తర్వాత కూడా గవర్నర్ ఇవాళ దీన్ని ఆమోదించకపోవడంతో బీసీ వర్గాల మధ్య మరి నోటికాడు వచ్చినటువంటి బుక్క మరి పక్కకు పోయింది. అందువల్ల ఇప్పటికైనా గవర్నర్ గాని కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లుని ఆమోదించాలి. ఇవాళ ముఖ్యంగా తరతరాలుగా బీసీ వర్గాలు, అణగారిన వర్గాలు మరి హక్కులు అనేక రకాలు కోల్పోవడం జరిగింది. అందువల్ల కులగణన జరిగింది. రాష్ట్రంలో డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టం కేంద్ర ప్రభుత్వం ఇలా రాష్ట్ర గవర్నరు ఆమోదించకపోవడంతో ఇవాళ బిల్లుకు న్యాయస్థానాల్లో మరి అడ్డంకులు వస్తా ఉన్నాయి. సరే, ఒక పక్క దేశంలో తమిళనాడు తరాలు మరి 9th షెడ్యూల్లో చేర్చి మరి రిజర్వేషన్లు కొనసాగుతూ ఉన్నాయి. తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. అందువల్ల ఇలా ఇప్పటికైనా బీజేపీ.